టూ మినిట్స్, రెండు నిమిషాలు, రెండు మాట మాట్లాడుకుంటాం.
ఏళ్ళు రాడు రాదు ఇంక.
అట్లా
వస్తుందా?
వస్తుంది ఇప్పుడు.
ఈరోజు గౌరవనీయులు మనకి ముందుగా అమడగూరు మండల పాత్రికేయుల తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అధికార జ్యోతి దినపత్రిక స్థానిక పోలీస్ స్టేషన్లో మన గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ గోపాలకృష్ణ సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. పత్రికా విలేకరి సోమశేఖర్ గారికి కూడా మరొకసారి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు పత్రికా రంగం ప్రభుత్వానికి, ప్రజలకు, అధికారుల మధ్య ఎంతో బాధ్యతాయుతంగా పనిచేసి ఈరోజు ప్రజలకందరికీ మనం జవాబుదారీతనంగా పనిచేస్తున్నాం. అందరూ పత్రికా విలేకరులు కూడా ఎలాంటి చెడ్డ పేరు లేకుండా ప్రజలకు, అధికారులకు మధ్యగా పనిచేస్తూ అధికారులు ప్రజల మన్ననలు పొందాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జ్యోతి వాళ్ళ క్యాలెండర్ ప్రారంభించడానికి చాలా సంతోషంగా ఉంది. విలేకరులందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు మన పోలీస్ స్టేషన్ లిమిట్స్ జరగకుండా ఏదైనా ఉన్నా కూడా మాకు సమాచారం ఇస్తూ, మాకు కోఆపరేషన్ ఇస్తూ, ప్రజలతో మంచిగా ఉంటూ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
Okay, thank you.